హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Vanta nachinda? ఈరోజు నేను మెత్తళ్ళు కోడిగుడ్లు కూర అయితే చేస్తున్నానండి. ఇదివరకు కూడా ఒక వీడియో పెట్టాను చూడండి. ఇది ఇంకోలా వండుతున్నాను, మెత్తళ్ళు కోడిగుడ్లు. మేమైతే మెత్తళ్ళు అంటామండి, కొంతమంది నెత్తళ్ళు అంటారు. మరి ఏది కరెక్ట్ నాకైతే తెలియదు, కానీ మేమైతే మెత్తళ్ళు కోడిగుడ్లు కూర అయితే ఇప్పుడు చేస్తున్నాను. రండి మరి నేను ఎలా చేస్తాను. ఇవైతే తలకాయలు తోకలు తీసేయాలండి. ఇగోండి, ఈ తలకాయలు తీసేసి ఈ తోకలు కూడా కొంచెం చిన్న తోకలు ఉన్నాయి కదా, దీన్ని కూడా ఈ తోకని ఇట్లా తీసేసి ఇవి శుభ్రంగా కడిగేసుకొని ఇసుక లేకుండా తెచ్చుకుందామండి. తెచ్చుకొని కోడిగుడ్లు ఉడకబెట్టుకొని కూర అయితే చేసుకుందాం. ఓకే రండి మరి. చూడండి, స్టవ్ వెలిగించుకొని నేను డేక్ష అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పావుతోటి ఒక పావుడు ఆయిల్ వేస్తున్నాను. పక్కనేమో ఎగ్స్ ఉడుకుతున్నాయండి. ఒక మూడు కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. పెద్ద ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిగడ్డలు రెండు కట్ చేసుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. దీనిలో అయితే వేసి వేయించుకుందామండి. మెత్తళ్ళు కోడిగుడ్లు వీడియో ఒకటి ఉందండి, చూడండి. అది వేరేలా వండాను. ఏంటంటే ఫస్ట్ మెత్తళ్ళు వేపేసి బాగా నూనెలో ఎర్రగా వేయించేసి పక్కకు పెట్టుకుని ఆ తర్వాత కూర చేసుకొని లాస్ట్లో అవి వేసి ఉడికించుకోవడం. ఇదేమో ఉల్లిపాయలతో పాటు మనం మెత్తలు దీనిలో వేసుకొని కూర చేస్తున్నాను అనమాట. చూడండి, రెండు కొంచెం తేడాగా ఉంటాయి కూరలు, బాగుంటాయి అన్నమాట. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు తొందరగా మెత్తబడతాయి, ఉడుకుతాయి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి. ఉల్లిపాయలు చూడండి. ఇప్పుడు మెత్తలు అయితే వేసుకోవాలండి. శుభ్రంగా తలకాయలు తోకలు తీసేసి శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. ఈ మెత్తళ్ళు దీనిలో వేసుకొని ఉల్లిపాయలతో పాటు మనం వేయించుకుందామండి. ఇలా కూడా కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. నేను ఒక స్పూన్ అని రెండు వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చూడండి, ఇది చాలా చిన్న స్పూన్ అండి, బుడ్డి స్పూన్ ఇది, అందుకని. బాగా ఎండు చేపలు ఇవి మెత్తళ్ళు కొంచెం వేగే వరకు మనం వేయించుకోవాలండి. ఈలోగా ఉల్లిపాయలు కూడా చక్కగా మెత్తబడతాయి, వేగుతాయి కూడా అండి.
మూత పెట్టకూడదు, అలాగే ఉంచాలి, కలుపుతూ ఉండాలి. చూడండి చక్కగా వేగుతున్నాయి. అలాగే ఒక ఒక రెబ్బ కరివేపాకు కూడా ఇలా కొద్దిగా తుంపుకొని వేసుకుందాం. ఇవి పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఈ ఆకులు అయితే పిల్లలు కూరలో తీసేస్తారండి తినకుండా. ఇలా తుంపేస్తే చక్క కూరలో కలిసిపోతాయి కదా, తింటారు, బాగుంటుంది. ఈ ఎండు చేపలు ఈ మెత్తళ్ళు కూరలో ఉల్లిపాయలతో పాటు వేగేటప్పుడు కరివేపాకు కూడా వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. నాకు నాకైతే ఇష్టం. మీకు ఎంతమందికి అలా తెలుసు? నాకైతే చాలా ఇష్టం కరివేపాకు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది ఈ మెత్తలు వేగేటప్పుడు. అలాగే అండి ఒక రెండు పెద్ద టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చాలా పండువి. దీంట్లో అయితే వేసానండి. ఎండు చేపలు చాలా వరకు వేగాయి, బాగా వేగాయండి, నాకు స్మెల్ తెలిసిపోతుంది. అందుకనే టమాటాలు కూడా వేసాను. ఇవి కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుని ఈ టమాటాలు మగ్గే వరకు మనం కాసేపు మూత పెట్టి అలా ఉంచుకుందామండి. మగ్గే వరకు కాసేపు మూత పెట్టి అలా ఉంచుదాం. చూద్దామండి, టమాటాలు ఇంకా మగ్గలేదండి, ఇంకాసేపు మూత పెట్టి ఉంచుకుంటే మగ్గుతాయి. కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగంత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా నీచు వాసన రాకుండా ఉంటుంది. ఓకే, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. అలాగే కొంచెం కారం కూడా వేసేసుకుందాం ఇప్పుడే, ఎందుకంటే ఈ రెండు పచ్చివాసన పోయే వరకు మనం కాసేపు ఉడికించుకొని అప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం. నేనైతే ఒకటిన్నర స్పూను కారం వేసానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా మీరు వేసుకోండి. ఎంత కారం అయితే తింటారో అంత అయితే మీరు వేసుకోండి. ఓకే, మెత్తలు బాగా ఫ్రై అయ్యాయండి. అందుకని గట్టిగా కలిపితే ఈ విరిగిపోతాయేమో అని విరగలేండి, కానీ నేను అనుకోవడం మెత్తలు విరిగిపోతాయేమో అని మెల్లగా కలుపుతున్నాను అన్నమాట. ఈ మెత్తల కూర అండి, ఒట్టి మెత్తలే కూర, చింతపండు పులుసు వేసుకొని కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఒట్టి టమాటా వేసినంత మాత్రం సరిపోదండి, ఒక చిన్న చింతపండు రవ్వ కూడా వేసుకోవాలి. అప్పుడే నీచు కూరల్లో కొంచెం చింతపండు రవ్వ వేస్తే చేపల కూరల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు సెకండ్స్ మనం ఉడికించుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూద్దామండి, కూర అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. కారము, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం కదా, ఉడికించుకున్నాం. ఇప్పుడు దీనిలో ఇంకా అడుగు అంటపోవడానికి రెడీగా ఉందండి. దీనిలో మనం నీళ్ళు వేసుకుందాం. కూర ఉడకాలి కదా మరి, అందుకని. మెత్తళ్ళు కోడిగుడ్డు పులుసు అండి ఇది. పులుసు అంటే మరీ నీళ్ళు నీళ్ళలాగా ఉండే పులుసు కాదులేండి, మామూలుగా ఉంటుంది. ఉప్పు చూసుకుందామండి సరిపోయిందో లేదో. చూసారా, మెత్తలు కూడా చక్కగా వేగి ఇప్పుడు వీటన్నిటితో పాటు ఉడుకుతాయి. ఉప్పు చూద్దామండి. చాలేదండి, చప్పగా ఉంది. లాస్ట్లో వేసుకుందాం అయితే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఏమిద్దామంటే కొద్దిగా ధనియాల పొడి వేద్దామండి. కొద్దిగా ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాం. కొత్తిమీర దొరకట్లేదండి మాకు చాలా రోజుల నుంచి. కొత్తిమీర అయితే ఇళ్ళ మట్టి రావట్లేదు. మన బజార్కి వెళ్ళినప్పుడు కూడా నేనేమో మర్చిపోయాను, తేలేదు. చర్చికి వెళ్ళి వచ్చేటప్పుడు తెద్దామనుకుంటే ఆటో అతనేమో ఆపలేదు. ఎన్ని ఉన్నాయన్నమాట కొత్తిమీర కోసం స్టోరీ. చూడండి, ఒక త్రీ ఎగ్స్, మూడు గుడ్లు నేను ఉడకబెట్టి ఇలా తొక్కు తీసేసి కొద్దిగా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నానండి. చూద్దామండి. ఇప్పుడు వేయించుకున్న ఎగ్స్ చూడండి, ఆయిల్లో వేయించుకున్న ఎగ్స్ దీనిలో అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మెత్తళ్ళు వంకాయలో కూడా వేసుకోవచ్చు అండి, వంకాయలు వేసుకోవచ్చు. తర్వాత బీరకాయలు, మెత్తళ్ళు బీరకాయ వండుకోవచ్చు. రకరకాలుగా కూరగాయల్లో కూడా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం చింతపండు, కొద్దిగంత చింతపండు తీసుకున్నానండి. అది కొద్దిగా పులుసు దానిలో వేస్తాను, ఎందుకంటే ఎండు చేపలు వండుకున్నప్పుడు కొంచెం చింతపులుసు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట, అందుకని.
అంతే అండి, కొద్దిగా వేసాను చాలు, ఆ మాత్రం అయితే సరిపోద్ది టేస్ట్ కోసం. చాలా బాగుంటుందండి ఇలా మెత్తళ్ళు కోడిగుడ్లు. మీరు కూడా ఒకసారి ఎవరైనా వండుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ తగ్గింది కదా, కొద్దిగా వేసుకుందామండి. మళ్ళీ ఎగిరిపోయిన తర్వాత కలపడానికి అవ్వదు. కలుపుకోవచ్చులేండి, కానీ ఎంతైనా ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు కలిపితేనే బాగా కలుస్తుంది అన్నమాట. కొత్తిమీర అయితే లేదండి, మీరు ఉంటే కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. ఇంకా కొంచెం ఈ పులుసు మరిగే వరకు, చింతపులుసు వేసాం కదా, అది మరిగే వరకు మనం ఈ కూర ఉడికించుకుందాం. కొద్దిగా ఎగిరిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు చూద్దామండి, సరిపోయిందండి. మూత పెట్టుకొని కాసేపు మనం ఉడికించుకుందాం. చూడండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఎగిరిపోయింది. ఈ మాత్రం కొద్దిగంత గ్రేవీ లాగా ఉండాలండి, అన్నం కలుపుకోవడానికి బాగుంటుంది. చూశారు కదా మరి ఈ మెత్తళ్ళు కోడిగుడ్లు కూర నేను ఎలా వండానో ఏంటో మీరైతే చూశారు కదా. మరి మీకు నచ్చిందా? మీరు కూడా ఒకసారి వండుకోండి, ట్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళని కూడా చాలా బాగా తినొచ్చు. మరి మీకు నచ్చిందా? స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను అండి, అయిపోయింది కూర. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అందుకని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఓకేనా అండి? ఓకే అండి. ఫస్ట్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోలన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయన్నమాట. ఓకేనా? Thank you.